ఇప్పుడు ప్రభుత్వం జిల్లాల పునర్ పునర్విభజన జరుగుతూ ఉంది. ఈ పునర్విభజనలో భాగంగా మదనపల్లి జిల్లాను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఒకసారి మదనపల్లి జిల్లాను ఏర్పాటు చేస్తే అన్నమయ్య జిల్లాకు కొన్ని నియోజకవర్గాలు తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి అన్నమయ్య జిల్లా విషయంలోకి బద్వేల్ని తీసుకుపోయి అన్నమయ్య జిల్లాలో కలపాలనే ప్రపోజల్ బలంగా ఉంది. ఈ ప్రపోజల్ ను ఈ ప్రాంత ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈవెన్ అన్నమయ్య జిల్లాలో ప్రజలు కూడా వాళ్ళు జిల్లా కేంద్రం రాయచోట్లో ఉండాలన్నా రాజంపేటలో ఉండాలన్నా అనే మీమాంస వల్ల రైల్వే కోడూరు ప్రజలు మాకు అన్నమయ్య జిల్లా వద్దే వద్దు, మమ్మల్ని వచ్చేసి బాలాజీ జిల్లాలో ఉంచండి అని వాళ్ళు కోరడం జరుగుతూ ఉంది. అందువల్ల అన్నమయ్య జిల్లాను కొనసాగించాల్సిన ఆవశ్యకత కానీ దాని అవసరం కానీ ఏమాత్రం లేదు. అది గతంలో కడప జిల్లాలో భాగమైంది కాబట్టి రాజంపేటను రాయచోటిని రెంటిని కూడా కడపలోనే పునర్ మళ్ళా పునర్నిర్మించి కడపలోనే ఉండేటట్టు చేసి ఈ ప్రాంతాన్నంతా కూడా బ్రహ్మంగారి జిల్లాగా, అంటే Jammalamadugu revenue division, Badvel revenue division, Udayagiri ఆత్మకూరుతో కలిపి బ్రహ్మంగారి జిల్లాగా చేస్తే చాలా ప్రయోజనకరం చేకూరుతుంది. ఉదయగిరి ప్రజలు కూడా మాకు జిల్లా కావాలని దృక్పథంతో కోరుకుంటున్నారు. వాళ్ళు కూడా బ్రహ్మంగారి జిల్లా సుముఖంగా ఉంటారు. ఆత్మకూరు మన ప్రక్కనే ఉంది, మనకు ఆనుకునే ఉంది. ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది. ఇదంతా నైసర్గికంగా ఒక మంచి ప్రాంతం అవుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక వెన్నెముకలాగా తయారవుతుంది. ఈ విషయంలో ప్రస్తుత ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం సుదీర్ఘంగా యోచించాలని, తద్వారా కడపతో ఉండే సెంటిమెంట్ కన్నా కూడా బ్రహ్మంగారితో ఉండే సెంటిమెంట్ బలమైంది అవుతుందని, బ్రహ్మంగారి ఆశీస్సులు కూడా ఈ విధంగా ఉన్నాయి కాబట్టి బ్రహ్మంగారి పేరుతో ఇది జిల్లా ఏర్పాటు చేస్తే ఆయన వాక్కు ఫలించినట్టు అవుతుంది. ఈ ప్రాంతం అంతా కూడా బస్తీ అవుతుందని ఆయన చెప్పినారు. కనుక బస్తీ కావడం అంటేనే దాని అర్థం ఇదంతా కలిసి ఐక్యమై జిల్లా అయితేనే బస్తీ అవుతుంది. ఇక్కడ ప్రజలందరికీ మేలు జరుగుతుంది. ఈ మేలు జరిగే చర్యను ప్రభుత్వాలు, ప్రజలు అందరూ కూడా ఆలోచన చేసి దీన్ని ముందుకు తీసుకుపోయే దృక్పథంలో ఉండాలా. ఒకవేళ ఈ ప్రజలకు, ఇక్కడ ఉండే ప్రజలకు తీరని అన్యాయం చేయడానికి సంకల్పించుకొని ఇంకో జిల్లా హెడ్ క్వార్టర్ దాటి అవతల వైపున దూరంగా ఆగిన రాజంపేట జిల్లాలో ఈ ప్రాంతాన్ని విలీనం చేయాలని చూస్తే తీవ్రంగా ప్రజలంతా ప్రతిఘటిస్తారు. ఇది ఏ ప్రభుత్వం అయితే ఇందుకు కారణమవుతుందో వారి వారిని తీవ్రంగా వ్యతిరేకించడం జరుగుతుంది. ఇది ఆ ప్రభుత్వానికి వ్యతిరేకమైన ఉద్యమంగా కూడా తయారవుతుంది. అట్లా ఉద్యమంగా వ్యతిరేకంగా కావడానికి ఎంత మాత్రం ప్రస్తుతం ఉండే తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం కారణం కాదని, ఈ ప్రజల ఆకాంక్ష నెరవేరుస్తుందని ఆకాంక్ష నెరవేరుస్తుందని ఈ బ్రహ్మంగారి జిల్లా విషయంలోకి సుముఖంగా ఉంటుందని, బ్రహ్మంగారిని పర్యాటక కేంద్రం చేసింది తెలుగుదేశం ప్రభుత్వమే, బ్రహ్మసాగర్ను కూడా ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వమే. ఈ తెలుగుదేశం ఇప్పుడుండే ప్రభుత్వం బ్రహ్మంగారి జిల్లా ఇవ్వడం వల్ల ఎప్పటికీ ఎనలేని కీర్తి కూడా ఈ ప్రభుత్వానికి వస్తుందని ఆ దిశగా యోచించాలని ప్రజలందరి తరఫున కోరుకుంటున్నాను.